ఈ చిన్న పనులతో దరిద్రాన్ని వదిలించుకోండి. లక్ష్మీదేవి దయతో మీ ఇంట కనకవర్షమే. ప్రతి ఒక్కరూ ఇంటిని ఒక పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు. ఇల్లు మనకు ప్రశాంతత, భద్రత అందిస్తూ బయట ప్రపంచ ఒత్తిళ్ల నుంచి కాపాడుతుంది. వాస్తు శాస్త్రంలో కూడా దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కొన్ని పనులతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని, అదృష్టాన్ని ఆకర్షించవచ్చని వాస్తు చెబుతోంది. అయితే వీటిని ఇంట్లోనే నిలిపి ఉంచి శ్రేయస్సును ప్రోత్సహించడానికి మరికొన్ని విషయాలపై దృష్టి పెట్టాలని పండితులు చెబుతున్నారు. ఇంట్లో అదృష్టాన్ని, సానుకూలతను నిలుపుకోవడానికి పాటించాల్సిన వాస్తు టిప్స్ ఏవో చూద్దాం. అదృష్టం తెచ్చే వస్తువులు. వాస్తు శాస్త్రం ప్రకారం అదృష్టం తెచ్చే వస్తువులతో ఇంటిని అలంకరించుకోవాలి. విండ్ చైన్స్, వెదురు మొక్క, నెమలి ఈకలు వంటి కొన్ని వస్తువులు ఇంటికి అదృష్టాన్ని, సానుకూలతను తెచ్చిపెడతాయి. ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర విండ్ చైన్స్ ను వేలాడదీస్తే అవి సానుకూల శక్తిని ఆకర్షించగలవు. ప్రతికూలతను తొలగించి ఆహ్లాదకరమైన సౌండ్స్ సృష్టించగలవు. వెదురు మొక్క వివిధ లైటింగ్ పరిస్థితులలో బాగా పెరుగుతుంది. విజయం, శ్రేయస్సు కోసం ఇంటి ఆగ్నేయ మూలలో దీనిని నాటాలి. నెమలి ఈకలు సానుకూల వాస్తు శక్తిని తీసుకురాగలవు. ఉప్పుతో ఇల్లు శుభ్రం. ఇంటిని ఉప్పుతో శుభ్రం చేయాలి. ఉప్పు ప్రతికూల శక్తిని గ్రహించి ఇంటి నుంచి తొలగించగలదు. ప్రతి గది మూలల్లో చిటికెడు ఉప్పు చల్లి ఒక రోజు తర్వాత తుడిచివేయాలి. ఇది ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఉండేలా చేయగలుగుతుంది. మెడిటేషన్. ఉదయాన్నే లేచి ప్రార్థన లేదా ధ్యానం చేస్తే ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. మెడిటేషన్ చేస్తే మనసుకు ప్రశాంతత కూడా లభిస్తుంది. అలానే ఇంట్లోని ఎనర్జీ మరింత ఉల్లాసంగా, స్వచ్ఛంగా మారుతుంది. ఇంటి వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా మార్చడానికి దీపం వెలిగించాలి. తద్వారా పాజిటివిటీని నిలుపుకుంటూనే అదృష్టాన్ని ఆకర్షించవచ్చు. అద్దాలతో జాగ్రత్త. అద్దాలు సానుకూల శక్తిని ప్రతిబింబిస్తాయి, ఇంటిని ప్రకాశవంతం చేస్తాయి. కానీ వాటిని నేరుగా ప్రవేశద్వారం ఎదురుగా ఉంచవద్దు. ఎందుకంటే ఇది శక్తిని తిరిగి బౌన్స్ చేస్తుంది. ఇంటి లోపలికి సానుకూల శక్తి ప్రవేశించకుండా నిరోధించవచ్చు. Fish tank, water fountain. ఇంట్లో ఫిష్ ట్యాంక్ లేదా చిన్న వాటర్ ఫౌంటైన్ పెడితే అది సంపద, ఆనందాన్ని ఆకర్షిస్తుంది. అయితే వీటిని ఇంటికి తెచ్చుకున్నంత మాత్రాన అదృష్టం లభించదు. వాటిలోని నీరు శుభ్రంగా, సాఫీగా ప్రవహించేలా చూసుకోవడం కూడా ముఖ్యమే. ఇంటిని శుభ్రం చేయడం. సంపద, అదృష్టాన్ని ఆకర్షించాలంటే ఇంటిని శుభ్రంగా, చక్కగా ఉంచుకోవాలి. గజిబిజిగా, చిందరవందరగా ఉండే ఇల్లు సానుకూల శక్తిని రాకుండా అడ్డుకోవచ్చు, ఒత్తిడిని సృష్టించవచ్చు. అందువల్ల అవసరం లేని వస్తువులను పేదలకు ఇవ్వడం, ఇంటిని క్రమం తప్పకుండా శుభ్రం చేయడం అలవాటు చేసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.